హరే కృష్ణ. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. హరే కృష్ణ అండి. మనం భగవద్గీత నిత్య ఆచరణ గీత అంటూ పరమాత్ముడిచ్చిన ఉపదేశాలను మనోస్థితిలో విశ్లేషించుకునే ప్రయత్నం చేస్తున్నాం. ధ్యాన యోగంలో జీవుడు పరిపూర్ణమైన ఆనందాన్ని ఎలా పొందుతాడు? అసలు చాలా థిన్ లైన్ ఉంటుందండి భౌతిక ప్రపంచానికి ఆధ్యాత్మిక ప్రపంచానికి. ఇది క్రాస్ చేస్తేనే నిజమైన ఆధ్యాత్మిక తత్వం తెలియదు. అది చేయడం చాలా కష్టము. ఈరోజు మనకి పరమాత్ముడు చాలా క్లియర్ గా చెప్తున్నారు ఈ శ్లోకంలో. అంటే 6వ అధ్యాయం 28వ శ్లోకంలో ఆనందం గురించి చెప్తున్నారు. ఇది ఎలా విశ్లేషించుకోవాలి, ధ్యానం చేస్తూ అలా సంపూర్ణమైన ఆనందాన్ని ఎలా పొందాలి అన్నది మనం విశ్లేషించుకునే ముందు ఒకసారి శ్లోకాన్ని పఠించుకుందాం. ఆ తర్వాత శ్లోకాన్ని విశ్లేషించుకునే ప్రయత్నం చేద్దాం. హరే కృష్ణ అమ్మ.
హరే కృష్ణ మ్యామ్. యుంజన్నేవం సదాత్మానం యోగి విగత కల్మషః సుఖేన బ్రహ్మ సంస్పర్శం అత్యంతం సుఖమశ్నుతే. హరే కృష్ణ.
హరే కృష్ణ. ఇక్కడ ఏం చెప్తున్నారంటే, ఈ విధముగా ఆత్మ నిగ్రహమును పొందినవాడు నిరంతరము యోగాభ్యాసించుచు భౌతిక కల్మషములకు దూరమైన వాడై భగవానుని దివ్య ప్రేమతో సేవ యందు అత్యున్నతమైన పరిపూర్ణమైన ఆనంద స్థితిని పొందుతాడు అని చెప్తున్నారు. ఈ విధముగా అంటే మనం నిన్న చెప్పుకున్నాము, అంటే ఇప్పటి వరకు చెప్పిన శ్లోకాల్లో ధ్యానం అనేది అంతఃకరణ ఇంద్రియాలను శుద్ధి చేస్తుంది. ఈ అంతఃకరణ ఇంద్రియాలు శుద్ధి చేస్తూ ఉన్నప్పుడు నీ చిత్తము పరమాత్మని యందే ఉంటుంది. ఆయన ఎలాంటి స్థితులు పొందుతారు మనం క్లియర్ గా చెప్పుకున్నాం. అలాగే నిన్న ధ్యానం చేస్తున్నాము, సరి అయిన ధ్యానం చేస్తున్నాము అని అనడానికి నువ్వు నీకు నువ్వుగా ఎలా తెలుసుకోగలవు ఒకరు చెప్పకుండా అంటే, మనం నిన్న 4 పాయింట్స్ చెప్పుకున్నాం. ఒకటి, నీలో ప్రశాంతత పెరుగుతుంది, అలజడి తగ్గిపోతుంది. 2, నీలో ఇది సాధించాలి అది సాధించాలనే తీవ్రమైన కోరిక ఏదైతే ఉంటుందో అది తగ్గిపోతుంది. అది తగ్గిపోవడం వల్ల జీవితం ఆగిపోతుంటే లేదు, ఇంకా ఆనందంతో మనం పనిచేస్తూనే ఉంటాము. కానీ లక్ష్యాన్ని నిర్దేశించుకోకుండా సరి అయిన మార్గంలో ప్రయాణం చేస్తూ ఉంటాం. తర్వాత అకల్మషరహితుడు అంటే నీవు బాధపడవు, నలుగురిని బాధ పెట్టవు, నీవు ఏ రకమైన స్థితిలోనూ కూడా స్వచ్ఛంగా ఉండే ఒక జ్ఞానం వస్తుంది. ఇక నాలుగోది, నీవు ఈ ప్రకృతి ఒకటే అని తెలుస్తుంది. ఈ ప్రకృతి ఎలా అయితే సహజంగా మనందరికీ తోడుగా నిలుస్తుందో అలాగే నీవు కూడా 10 మందికి తోడుగా నిలవడం, అలాగే ప్రకృతి నుండి ఆనందాన్ని పొందడం అనేది జరుగుతుంది అని చెప్పుకున్నాం. ఈ రోజు శ్లోకంలో పరమాత్ముడు ఏం చెప్తున్నారంటే, ఈ స్వీయ నిగ్రహం అంటే ధ్యానం చేస్తున్న కొద్దీ మన ఇంద్రియాలు మన అదుపులో ఉంటాయి. మనం ఏం కోరుకుంటున్నాం, ఏం కోరుకోవట్లేదు, ఒకవేళ కోరిక ఉన్నా దాన్ని ఎలా సాధించుకోవాలి, ఎలా సాధించుకోకూడదు, అసలు ఆ కోరిక ఉత్తమమైనదా, ఇలాంటివి అనేక రకాల విషయాలు నీకు తెలిసి నిన్ను నువ్వు నిగ్రహించుకుంటూ నిరంతరం ఆనందంగా ఉంటావు అని చెప్తున్నారు. అయితే ఈ మాట చెప్పేటప్పుడు అందరూ ఆనందంగా ఉండండి అని చెప్పేటప్పుడు చాలా మందికి అర్థం కానిది ఏంటంటే అసలు నిజమైన ఆనందం ఏంటి? మనకి చాలా రకాలుగా అంటే మామూలుగా ఇప్పుడు మనకి ట్రైనింగ్ చెప్పిన సైకాలజీలో కానీ హ్యాపీనెస్కి 4 లెవెల్స్ ఉంటాయని, 7 లెవెల్స్ ఉంటాయని, లేకపోతే 3 టైప్స్ ఆఫ్ హ్యాపీనెసెస్ ఉంటాయని ఇలా రకరకాలుగా చెప్తారు. కానీ మనం ఆధ్యాత్మిక కోణంలో చూస్తే ఆనందం అనేది లేదా సంతోషం అనేది ప్రతి జీవి అనుభవిస్తాడు. కానీ అనుభవించేది పొందేదాన్ని బట్టి నువ్వు ఎటువంటి స్థిరమైన ఆనందాన్ని పొందుతున్నావు అన్నది మనం అర్థం చేసుకోవచ్చు. మొదటిది చెప్పుకోవాలంటే తమోగుణ సంబంధమైన సంతోషం. తమోగుణ సంబంధమైన సంతోషం అంటే ఏంటి? వాళ్ళకి కావాల్సినట్టు తినడం, కావాల్సినట్టు ఉండడం, ఎస్ మద్యం ఏది అయినా సరే వాళ్ళకి నచ్చినట్టుగా, ధర్మానికి వ్యతిరేకంగా అయినా సరే వాడు ఏది కావాలంటే అది రాక్షసత్వంలో లాక్కుని పొంది తిని సంతోషిస్తుంటారు. మీరు ఇంకా చెప్పాలి అంటే సినిమాల్లో విలన్స్ అందరు వాడికి కావాలంటే ఎదుటివాడి నుండి ఎలా అయినా లాక్కుని తెచ్చుకొని సంతోషంగా ఉంటారు చూడండి, అలాంటి వారు. వాళ్ళకి ఈసుమంత బాధ ఉండదు, ఎదుటి వారిని బాధ పెడుతున్నాం అది ఇది తప్పు అనే ఉనికి కూడా వాళ్ళకు ఉండదు. నాకు కావాలి కావాలి కాబట్టి లాక్కుని సంతోషంగా ఉంటాను. మీరు గమనించండి, వాడు ఆనందంగానే ఉంటున్నాడు, మీరు బాధపడుతున్నారు. మీరు బాధలో వాళ్ళకి ఏ మాత్రము ఈసుమంత దయ కానీ, అయ్యో ఇది తప్పు అనే బాధ కానీ వాళ్ళకు ఉండదు. ఇది ఫస్ట్ అంటే క్రూరంగా చెప్పుకోవాల్సిన ఒక ఆనందం మనుషుల్లో చాలా మందిలో ఉంటూ ఉంటుంది. వాళ్ళ దగ్గర డబ్బులు ఉంటాయి, అన్నీ ఉంటాయి, కానీ ఇంట్లో ఒక వాదన వేసామనుకో, ఇది నాది కావాలి, అది వాళ్ళు ఉపయోగించుకోరు, వాళ్ళకి అవసరం కూడా లేదు, కానీ కావాలి అని పంతం పట్టి కూర్చుంటూ ఉంటారు. అలాగే ఆ పంతాలో కుటుంబాలు విడిపోతూ ఉంటాయి. రైట్, నేను చెప్పిందే వినాలి, ఈ లెవెల్లో వాళ్ళు ఆనందాన్ని పొందుతూ ఉంటారు. ఇది చాలా తమో గుణానికి సంబంధించిన ఆనంద స్థితి. తరువాత రాజసిక ఆనందాన్ని పొందుతారు. ఇక్కడ ఏమవుతుంది అంటే వీళ్ళు ఎదుటివారి నుండి లాక్కోరు, కానీ వీళ్ళలో ఒక నేను అనే అహంకారం ఉంటుంది. నువ్వు చేసావంటే వాళ్ళకి ఆనందం, పని నీ వల్లే అంతా జరిగింది అంటే వాళ్ళకి ఆనందం. కానీ వాళ్ళొక్కళ్ళు అన్ని పనులు చేయగలుగుతారా? లేదు. ఒక ప్రోగ్రామ్ చెయ్యాలి అన్నా, లేదా ఇంట్లో ఒక పని చెయ్యాలి అన్నా, లేదా ఏది చెయ్యాలన్నా మీకు తెలియకుండా చుట్టూ చాలా మంది సహాయం చేస్తారు. ఇప్పుడు ఎగ్జాంపుల్గా కానీ ఎగ్జాంపుల్ చెప్పుకుందాం చూడండి. ఇప్పుడు మనం ఒక ప్రోగ్రామ్ చేస్తాం, లేదా అంటే ఇంట్లో వంట చేస్తారు. నేనే బాగా వండాను, ఈ మాట ఆ మనసులో ఉండిపోతుంది. నేనే బాగా వండాను, నీ వంటకమే బాగుంది అంటారు. కానీ అది వండడానికి ఆ వస్తువులన్నీ రావడానికి ధనం సంపాదించే వాళ్ళు ఉంటారు, ఆ వస్తువులు పండించే వాళ్ళు ఉంటారు, ఆ వస్తువులు నీ దాకా రావడానికి మధ్యలో ఎంతో మంది సహాయం చేస్తుంటారు. వంట చేస్తుంటే ఎవరైనా కట్ చేస్తూ ఉండొచ్చు. సో ఎవరో ఒకరు వాళ్ళు అన్నిటిలో నన్ను నేను అని ఎతుక్కుంటూ ఉంటారు. ఇది ఒక రకంగా ఈగో సెంట్రిక్ అంటాం. ఈగోతో సంబంధించమైన ఆనందం. వాళ్ళ ఈగో సాటిస్ఫై అయ్యింది అనుకోండి, వాళ్ళు హ్యాపీగా ఉంటారు. ఏ నువ్వే పెద్ద తోపబ్బా అన్నాం అనుకోండి, ఎస్ ఆనందంగా ఉంటారు. వాళ్ళు అప్పుడు అన్ని చేస్తారు. ఆ నేను అనే సాటిస్ఫై అయ్యే దానిలో పొందేది ఈగో ఆనందం అన్నాడు. ఒక రకంగా రాజసిక ఆనందం. దీనిలో లెవెల్స్ ఉంటాయండి రాజసిక ఆనందంలో, ఓకేనా? ఇంకొకటి ఏంటంటే అసలు ఈ మొత్తానికి ఆధారం నేనే, ఈ మొత్తానికి ఆధారం నేనే అంటారు. అసలు ఆ నేను వాళ్ళు లేవకపోతే, వాళ్ళు ఆనందంగా ఉండకపోతే చుట్టూ ఉన్న వాళ్ళ ఆనందాన్ని కూడా చెడగొట్టేస్తారు వీళ్ళు. ఎవరు హ్యాపీగా ఉండడానికి కుదరదు. అదే పాయింట్ ని పదే పదే చెప్పడం, లేదా ఏదో ఒక రకంగా ఇంకొకరిని అంటే రిటాలియేట్. చూడండి ఇక్కడ ఇంకా క్లియర్ గా చెప్పుకుందాం. మనం ఎవరైనా ఒకటి అన్నారనుకోండి, వాళ్ళ ఈగో హర్ట్ అవుతుంది. అప్పుడు ఏం చేస్తారు, కొంతమంది వదిలేస్తారు, కొంతమంది బాధపడుతుంటారు, కొంతమంది ఏం చేస్తారు, అది తిరిగి వాళ్ళకి మాట చెప్పే వరకు వెయిట్ చేస్తారు. చెప్పిన తర్వాత వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు. అంటే వీడు పడిన బాధ ఎదుటివాడు కూడా పడాలి. ఆ పడుతున్నప్పుడు చూసి చాలా ఆనందంగా. అంటే ఇంకా ఉదాహరణకి పిల్లలు ఇంట్లో పోట్లాడుకుంటున్నారు అనుకోండి, ముందు ఒకళ్ళని కొట్టా అనుకోండి, నువ్వు అక్కను కూడా కొట్టు, ఎందుకంటే నన్ను ఒక్కదాన్నే ఎందుకు కొట్టావు, కొడితే ఏం వస్తుందిరా, అక్కను కొడితే నీకేం ఆనందం అంటే, కాదు నువ్వు కొట్టు ముందు, ఇట్లా పేచీ పెడుతుంటారు చూడండి. అది చిన్నతనం తెలియక, కానీ పెద్దవాళ్ళు కూడా అంతే.
ఈగో. ఈ ఈగోని సాటిస్ఫై చేసుకొని వాళ్ళు ఆనందంగా ఉంటారు. ఎదుటి వాడిని ఎక్కిరించి వీళ్ళు ఆనందంగా ఉంటారు. అయితే ఎదుటి వాళ్ళు నువ్వు చాలా తక్కువ, నీకేమీ తెలియదు అని వాళ్ళని కించపరిచి వీళ్ళు ఆనందంగా ఉంటారు. లేదా ఏ ఇదంతా నా వల్లే జరిగింది, నేనే ఇక్కడ ముఖ్యం, నేను లేకపోతే మీకు ఏం జరగదు అని ఫీల్ అయ్యి వాళ్ళు ఆనందంగా ఉంటారు. చూడండి, ఇవన్నీ ఎలా ఉంటాయి? ఎదుటివాడు ఆనందంగా ఉన్నాడా లేదా వీళ్ళు పట్టించుకోరు. వీళ్ళు చేయాల్సింది చెప్పేసి, వీళ్ళు చేయాల్సింది చేసేసి I'm correct అంటారు. ఈ కరెక్ట్ అనేది, ఈ పర్ఫెక్ట్ అనేది చాలా తప్పు. ఈ పర్ఫెక్షన్ లోనే చాలా మనం తెలియకుండా ఎదుటి వాళ్ళని బాధ పెడుతూ ఉంటాం. ఇది రాజసిక ఆనందం. ఇప్పుడు ఇందులో చూడండి, ఇంకంటే మీ సెన్సెస్ గ్రాటిస్ఫాక్షన్ అంటే మీకు నచ్చిన చీర కట్టుకుంటే ఇక్కడ ఆనందంగా ఉంటారు. చాలా ఉంటాయి, ఇదొక అనుకో. సో ప్రతి విషయంలోనూ మీ ఈగో, మీ కోరికలు సాటిస్ఫై అయితే మీరు హ్యాపీ, సాటిస్ఫై అవ్వకపోతే మీరు హ్యాపీగా ఉండరు, బాధపడుతూ ఉంటారు, లేదా ఎదుటి వాడిని బాధపడుతూ ఉంటారు, లేదా అక్కడ ఏదన్నా జరిగితే నేనే మూలం అనుకుంటాను. ఇది రాజసిక ఆనందం. ఇక సాత్విక ఆనందం ఉంటుంది. వీళ్ళు జీవితంలో వాళ్ళకి జరిగే విషయాలను చూసి, లోకాన్ని చూసి, అబ్బా పరమాత్ముడు మనకి ఎంత మంచి స్థానాన్ని ఇచ్చాడు, ఎంత గొప్ప జీవితాన్ని ఇచ్చాడు, ఇందులో మనకి ఎంత ఆనందం ఉంది అని వీళ్ళు చాలా హ్యాపీగా ఉంటారు. వీళ్ళ ఆనందం వల్ల ఎదుటివాడు ఆనందంగా ఉండాల్సిందే తప్ప ఎదుటివాడు ఎప్పటికీ బాధపడడు. సాత్విక ఆనందం, ఎదుటివాడు ఎప్పటికీ బాధపడడు. వాళ్ళ వల్ల వీళ్ళు ఆనందంగా ఉన్నా ఉండకపోయినా వీళ్ళు ఎప్పుడు ఆనంద స్థితిలోనే ఉంటారు. ఎందుకు అంటే స్వచ్ఛమైన ధర్మాన్ని పాటిస్తూ, దయాగుణాన్ని కలిగి, చేయగలిగినంత సేవ చేస్తూ తృప్తిగా జీవిస్తూ ఉంటారు. ఇక్కడ సాటిస్ఫాక్షన్ చాలా ముఖ్యం సాత్విక ఆనందం కలిగిన వాళ్ళకి. ఎవరేదైనా మనకి వచ్చింది, ఇంత చేసాము, చాలా తృప్తి. ఎంతమందికి వస్తోంది అవకాశం చెప్పండి? రావట్లేదు. ఎంతో మంది నేర్చుకోవాలనుకుంటారు, నేర్చుకోలేకపోతారు. సో అలాగ ఆనందంగా ఉంటారు. తృప్తి అనేది వీళ్ళకి చాలా ఎక్కువ ఉంటుంది. ఈ తృప్తి చూసి ఎదుటివాడు కూడా తృప్తి పడేటట్టుగా ఉంటారు. వీళ్ళ వల్ల నలుగురికి ఆనందమే ఉంటుంది తప్ప నలుగురికి ఇంత బాధ కూడా కలగదు. కానీ పైన చెప్పుకున్న రెండు రకాల ఆనందాలు నలుగురికి బాధ కలుగుతాయి, కానీ వాళ్ళు ఆనందంగా ఉంటారు. కానీ సాత్విక గుణంలో ఉన్న ఆనందాన్ని వీళ్ళు ఆనందంగా ఉంటారు, ఎదుటి వాళ్ళు కూడా ఆనందంగా ఉంటారు. వాళ్ళ మనస్సులో సరిగా అయిన ఆలోచన లేకపోతే వాళ్ళు ఆనందంగా ఉండలేకపోవచ్చేమో, కానీ వీళ్ళు మాత్రం ఎప్పుడూ బాధపడరు. ఇలా ఆనందాన్ని పొందుతారు.
ఇంకా మనం ఏదో చెయ్యాలనుకున్నాం కానీ చిన్నగా చేసుకున్నాం, అయినా ఆనందంగా ఉంటారు. 10 లక్షలు ఖర్చు పెట్టి చేసుకున్నాం, అప్పుడు ఆనందంగానే ఉంటారు. కుదరలేదు, 1,00,000 రూపాయలు పెట్టి చేసుకున్నాం, ఆనందంగానే ఉంటారు. గుడికి వెళ్ళాం, గుడి ఒకవేళ క్లోజ్ చేసింది, దూరం నుండి చూసాం, ఆ ప్రాంతంలో అడుగు పెట్టాం కదా, ఆనందంగానే ఉంటాం. ఇంకొంచెం ముందుకు ఒకవేళ దూరంగా ఉన్న ఎవరైనా ఏదో ఒకటి అన్నారు, వాళ్ళ అన్నా సరే నేను ఎప్పుడూ ఆ మనసుకు తీసుకునేదే ఉండదు. మనసుకు తీసుకోవడం అంటే చాలా మంది ఇక్కడ ఒక మాట చెప్తాను, అర్థం చేసుకోండి. తీసుకోవడం అంటే రాజసిక గుణంలో ఉన్న తామసిక గుణంలో ఉన్న నువ్వు తీసుకోవద్దన్నది మనసు లోపలిగా నిలబడిపోతుంది. తీసుకోవద్దంటే కుదరదు. మీకు అక్కడి దాకా ఎందుకండి, మీరు పెళ్ళిళ్ళకి వెళ్తారు, అంత భోజనం ఉంటుంది, చాలా వెరైటీస్ ఉంటాయి, తింటారు మనకు కావాల్సినవి. కానీ ఇంకా ఏదో తెలియని వెరైటీ ఒకటి ఉండదు, టేస్ట్ చేయాలనుకుంటారు, కానీ కడుపులో ఖాళీ ఉండదు. ఇంటికి వచ్చి అది కూడా టేస్ట్ చేస్తే బాగుండు, అది కూడా టేస్ట్ చేస్తే బాగుండు, అది మనసు లోపలికి వెళ్ళిందా లేదా? తిన్నాం అన్ని కాలం తృప్తిగా, కానీ అది ఎలా ఉందో మనం ఎప్పుడూ తినలా, అంత ముందు ఎప్పుడో తిన్నాను ఒకసారి ఇలాగా. అది ఏంటి రాజసిక గుణం. కానీ సాత్విక గుణంలో వాళ్ళు అన్ని వెరైటీలు ఉన్నాయి, వాళ్ళకి అక్కడ తినడానికి కుదరలా, లేదా వాళ్ళకి ఇంత పెరుగన్నమే పెట్టారు, అది తిని చాలా సంతోషంగా హరే కృష్ణ అంటారు. అసలు ఏం అనిపించదు, ఇది తినలేదేంటి అనే ఆలోచన కూడా రాదు. సహజంగా ఆ స్థితికి చేరాలే తప్ప వద్దు అని మనం గోడ కట్టుకుంటే ఎప్పుడోకప్పుడు ఆ గోడ మనమే పగలగొట్టి అటువైపు ఏముంది అని చూస్తాం, అవునా? సో కాబట్టి సహజంగా ఇది ఆనందం అనేది సాత్విక తత్వం. అందుకని గుణాన్ని బట్టి ఆనందం వస్తుంది. ధ్యానం ఏం చేస్తుంది? నిర్గుణ స్వరూపంగా నిన్ను మార్చేస్తుంది. కాబట్టి ధ్యానంలో ఆనందం అనేది లాస్ట్ ఇప్పుడు మనం చెప్పుకున్న ఆధ్యాత్మిక ఆనందం, సంపూర్ణ ఆనందాన్ని పొందుతాం. ఏమా సంపూర్ణ ఆనందం అంటే నువ్వు నిజమైన కృష్ణతత్వాన్ని అర్థం చేసుకుంటావు, అప్పుడు అనిపిస్తుంది ఆనందం. నిజమైన నీ జీవన ప్రయాణాన్ని అంగీకరిస్తావు. అది తక్కువ కావచ్చు, స్టేటస్ ఉండొచ్చు, స్టేటస్ లేకపోవచ్చు, డబ్బు ఉండొచ్చు, డబ్బు లేకపోవచ్చు, గౌరవం ఉండొచ్చు, గౌరవం లేకపోవచ్చు, సుఖం ఉండొచ్చు, సుఖం లేకపోవచ్చు, నువ్వు అనుకున్నట్టుగా నీ జీవితం నడవచ్చు, నడవకపోవచ్చు, ఇవేమి పట్టించుకో. ఎందుకని అంటే వర్షాలు ఎప్పుడు కురుస్తాయా మీరు చెప్పండి? కురవవు కదా, వర్షాకాలం మాత్రమే కురుస్తాయి. అలాగే జీవితంలో ప్రతి క్షణం ఎప్పుడు నువ్వు కోరుకున్నట్టు ఉంటుందా? ఉండదు. ఏ క్షణం ఎలా ఉండాలి అన్నది ప్రకృతి సహజంగా మనం ఆ క్షణంలో బతకడం నేర్చుకోవాలి. ఇవన్నీ అలవాటైపోతాయి ధ్యానంకి వచ్చేటప్పటికి. అలాగ నువ్వు పరిపూర్ణమైన ఆనంద స్థితిలో ఉంటావు.
సదాశివ స్థితి అంటాం. అంటే ఎప్పుడూ ఆనందంగానే ఉంటాం. లోకంలో ఇన్ని జరుగుతున్నాయి కదా అంటే అన్నీ జరుగుతూ ఉన్నప్పుడు అదంతా ఏమంటాం, కర్మ సంబంధమైన పనుల వల్ల జరుగుతూ ఉంటాయి. నువ్వు ఆ బాధను తగ్గించడానికి నువ్వు ఎంత చేయాలో అంత చేస్తూనే ఉంటావు తప్ప, అరే బాధపడుతున్నారు కదా మనం కూడా బాధపడాలి కదా కాదు. మనం సంతోష తరంగాలతో మనకున్న జ్ఞానాన్ని వాళ్ళల్లో కూడా ఆ బాధ నుండి బయటపడి సంతోషంగా ఉంచగలిగే స్థితి వస్తుంది. ఇది పరిపూర్ణమైన ఆనందం. సాత్విక ఆనందంలో ఏంటి, నువ్వు ఆనందంగా ఉంటావు, నీ వల్ల ఎదుటి వారికి బాధ ఉండదు, కానీ వాడిని పరిపూర్ణంగా నువ్వు ఆనంద స్థితిలోకి మార్చడం నీ వల్ల కాదు. కానీ ఆధ్యాత్మిక ఆనందం ఏం చేస్తుందో తెలుసా? మీ ఆనందం ఒక రకంగా ఏమంటది, వైరస్ లాగా స్ప్రెడ్ అయిపోతుంది. నువ్వు ఆనందంగా ఉండడమే కదా, చుట్టూ ఉన్న వాళ్ళు కూడా అలాంటి ఆనంద స్థితిలోనే ఉంటారు. పర్లేదు, కొంచెం ఓర్పు నేర్చుకున్నాం, మంచే జరుగుతుంది, ఆనందంగా ఉందాం, ఇలాంటి ఒక ఓర్పు. అనుకున్నాం, జరగలేదు, రేపు జరుగుతుంది, పర్లేదు, ఆనందంగా ఉన్నాం అంటూ నీలో తెలియని ఒక చక్కటి ప్రశాంతతను చేకూరుస్తుంది. ఆ ప్రశాంతతతో వచ్చే సంపూర్ణ ఆనంద స్థితి ఇది ధ్యానంలో వస్తుంది. ఎందుకని తెలుసా? ఇక్కడ అహంకారం ఉండదు, నేను చేస్తున్నాను అనే భావన ఉండదు, నేను అనేది పూర్తిగా మాయమైపోతుంది. ఇక్కడ నేను అంటే పరమాత్మతత్వము, ఇది తప్ప ఇంకొకటి గుర్తు ఉండదు. ఇప్పుడు ఏమైతుంది మీరు చెప్పండి? ఆనందమే ఆనందం, సచ్చిత్ ఆనందం, ఇది పొందగలుగుతాం. కాబట్టి ధ్యానంలో నువ్వు ఎటువంటి ఆనందాన్ని పొందాలి అంటే, సంపూర్ణమైన ఆనందాన్ని పొందాలి అంటే నువ్వు అహంకారాన్ని వదిలేయాలి. నేను ఇది చేస్తున్నాను అనే ఆలోచన అసలు వదిలేయాలి. మన చేత చేయించబడుతుంది. ఇక్కడ మీకు ఇంకొక విషయం చెప్తున్నా. భౌతిక స్థితిలో నేను చేస్తున్నాను అంటే పెద్దగా కర్మలు అంటావు. ఆధ్యాత్మిక ప్రయాణంలో నేను చేస్తున్నాను అంటే దానికన్నా అవివేకం ఇంకొకటి ఉండదు. ఈరోజు మనం ఇక్కడ చెప్తున్నాము అంటే పరమాత్ముడిచ్చిన ఒక అవకాశం. It's quite naturally మన ఇంటెన్షన్స్ అంతే. ఇది ఇక్కడ నేను చేస్తున్నానంటే చాలా తప్పు. నేను చెప్తున్నాను, మీరు వింటున్నారు. ఈ 100 మంది లేకపోతే నేను చెప్పగలనా? లేదు కదా. అలాగే ఈ 100 మందికి నాకులా చెప్పేటట్టు ఇష్టం మీకు ఉండవచ్చు, ఉండకపోవచ్చు అన్ని చోట్ల. సో it's పరస్పరంగా మనం ఇక్కడ ఒక దగ్గర ఒక ప్రకృతి మనకి ఆత్మ ఉన్నతికి కల్పించిన ఒక అవకాశం. ఇక్కడ ప్రతి ఒక్కరికి అటువంటి పాత్ర ఇవ్వబడింది. కొందరు వింటారు, కొందరు వెనక సహాయం చేస్తుంటారు, కొందరు చెప్తూ ఉంటారు, కొందరు విని నేర్చుకుని ఇంకొక దగ్గర చెప్తూ ఉంటారు, కొందరు జీవితాన్ని సంపూర్ణంగా చేసుకుంటారు. So every member in this team is as important as the other person.
ఒక వ్యక్తి ఎంత ముఖ్యమో ఒక టీంలో ఉన్న ప్రతి ఒక్కరూ అంతే ముఖ్యము. అలాంటి పరిపూర్ణ అంటే యోగి ఏం చేస్తాడు? ఒక మనిషి ఎంత ముఖ్యమో భూమి మీద పాకుతున్నా మీకు ఉపయోగపడుతుందో లేదో తెలియని చీమ కూడా అంతే ముఖ్యం, చిన్న చెట్టు కూడా అంతే ముఖ్యం, ప్రతిదీ అంతే ముఖ్యంగా చూస్తాడు. ఓ మనిషి రూపంలో ఉన్నవాడే ముఖ్యంగా చూడడు. లేదా అంటే ఒక పని ఒక మనిషి ద్వారా జరిగింది కాబట్టి ఆ పనియే ఆ మనిషియే ముఖ్యమని అనుకోడు. ఎందుకని? ఏది జరిగినా పలానా వాళ్ళ ద్వారా జరుగుతోంది, కాయా కారణ సంబంధాల వల్ల జరుగుతోంది. సో ఇది పరస్పరంగా జరుగుతూ ఉన్న సంబంధమైన ఒక స్థితి. అందులో నేను ఒక భాగం అనుకుంటాడే తప్ప నా వల్లే జరుగుతుంది అనుకోడు. ఎవరైతే నా వల్లే ఇదంతా జరుగుతుంది అనుకుంటారో వాళ్ళు తమోగుణ ఆనందం, రజోగుణ ఆనంద స్థితిలో ఉంటారు. కానీ అందరి వల్ల ఆనందంగా ఇది జరుగుతుంది, అందరూ ముఖ్యమైన వాళ్ళే అంటూ నిరంతరం నీ ఆనందాన్ని ప్రతి ఒక్కరితో పంచుకోగలుగుతూ ఉంటావు చూడండి. మీరు వెళ్తూ ఉన్నప్పుడు ఒక జంతువుని తాకితే దానిలో కూడా ఆనందం కనిపిస్తూ ఉంటుంది. అది నీ దగ్గరికి పరిగెట్టుకుంటూ వస్తూ ఉంటుంది ఆనందాన్ని పంచుకోవడానికి. లేదంటే ప్రకృతి చెట్టు చల్లదనాన్ని ఇస్తూ ఉంటుంది. So everything it gives. అటువంటి పరిపూర్ణమైన ఆనందాన్ని ధ్యానంలో పొందవచ్చు. ఆ పొందాలి అంటే అహంకారాన్ని తీసేయండి, నేను అని తీసేయాలి. ఇది ధ్యానంలో నువ్వు పొందవచ్చు అని పరమాత్ముడు చెప్తున్నాడు. ఇప్పుడు మరి మీ ఏ ఆనంద స్థితిలో ఉన్నారు? తమోగుణ ఆనందమా, రజోగుణ ఆనందమా, సత్వగుణ ఆనందమా, లేకపోతే సంపూర్ణమైన ఆనంద స్థితిలో ఉన్నారా? మీరే నిర్ణయించుకొని వాటిని రూపాంతరీకరణ చేస్తూ సంపూర్ణమైన ఆనంద స్థితిలో ఆత్మానందం అంటాం చూడండి, ఆ ఆనందాన్ని పొందేలాగా చూడాలి. ఓకే, సో అటువంటి ప్రయాణం మనందరం చేద్దాం. ఇది సాధన వల్ల వస్తుందే తప్ప ఒకేసారి విన్నంత మాత్రాన రాదు. నీ లోపల ప్రతి అణువు అలాంటి స్థితి కావాలని కోరుకోవాలి. కోరుకున్న దాన్ని తగినట్టుగా నువ్వు పని చేస్తూ ఉండాలి, కర్మను చేస్తూ ఉండాలి, దానికి తగినట్టుగా మాట్లాడుతూ ఉండాలి, దానికి తగినట్టుగా నీ ఆహారాన్ని ఏర్పరచుకుంటూ ఉండాలి. ఇలాగా అన్నిటినీ సమకూర్చుకుంటూ నువ్వు ధ్యానం చేయగా నువ్వు అటువంటి పరిపూర్ణమైన ఆనందాన్ని పొందుతావు. అది కానీ అప్పుడప్పుడు అనిపిస్తుందండి, శాశ్వతంగా నిలవాలంటే చాలా సాధన చేయాలి. కానీ నాకు మాత్రం అప్పుడప్పుడు అనిపిస్తుంది, అబ్బా అసలు ఈ ఆనందానికి మించి ఇంకొక ఆనందం లేదు. కృష్ణ అనే ఆ తత్వాన్ని తెలుసుకుంటూ ఆ నామాన్ని పలుకుతూ లేదా కళ్ళు మూసుకుని శ్వాస మీద ధ్యాస పెట్టి ధ్యానం చేసే ఆనందంలో ఇంక నేను భౌతిక ప్రపంచంలో ఎక్కడా అటువంటి ఆనందాన్ని చూడలేదండి. ప్రతి దగ్గర ఎక్కడో చోట మనస్సు నిన్ను ఏదో ఒకటి గుర్తు చేస్తూ ఉంటుంది. కానీ ధ్యానంలో అసలు నువ్వు లేకుండా నిరాకార స్థితిలో, నిర్గుణ స్థితిలో, అహంకారం లేకుండా సర్వము ఒకటే అని చూడగలిగే తత్వాన్ని ఆకలింపు చేసుకుంటాం చూడండి. హరే కృష్ణ, చాలా చాలా ఆనందాన్ని మనం పంచొచ్చు, పొందొచ్చు. కాబట్టి అటువంటి సంపూర్ణమైన ఆనందాన్ని పొందే ప్రయత్నం చేద్దాం. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు, సర్వ కుటుంబానాం సుఖినో భవంతు. కృష్ణార్పణం. హరే కృష్ణ.